Hyderabad Basheerbagh లో జరిగిన బ్రాహ్మణుల సమాఖ్య మీటింగ్ లో అర్చకులు గొడవ పడ్డారు. ఒకరు ఒకరు తోసుకున్నారు. గొడవ కాస్త ఉద్రిక్తతకు దారితీసింది.
బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ రాష్ట్ర ఎండోమెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. Hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలు, బ్రాహ్మణుల రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బ్రాహ్మణ సంఘాల నాయకులతో పాటు బీజేపీ నాయకులు ఎన్వి సుభాష్, గీతామూర్తి, మాధవీలత పలువురు హాజరయ్యారు. సమావేశంలో అన్ని బ్రాహ్మణ సంఘాలు నాయకులకు సముచిత స్థానం కల్పించలేదని అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవ సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే ఆరోపించారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పలువురు కల్పించుకొని సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. హక్కుల సాధన కోసం బ్రాహ్మణులు వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టి ఐక్యంగా ముందుకు సాగాలని కోరారు బీజేపీ నేత మాధవీలత. కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణుల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక వివేకానంద విదేశీ విద్యా కానుక పథకం కుంటిపడుతుందని, రియంబర్స్మెంట్ విడుదల చేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. నిధులు విడుదల కాకపోవడంతో బ్రాహ్మణ విద్యార్థులు విదేశాల్లో ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. తెలంగాణ బ్రాహ్మణ ఎంటర్ప్రెన్యూర్షిప్ పథకం కూడా అమలు కావడం లేదన్నారు. దీంతో తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ కు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.